ఈరోజే అత్యంత పవిత్రమైన భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క మాటను మూడుసార్లు ఎవరైతే అంటారో వారి జన్మ జన్మల పాపాలు మొత్తం కాలి బూడిదైపోతాయి. అనంత కోటి పుణ్య ఫలం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయి. మీ ఇంట్లో దరిద్ర బాధలన్నీ ఈ రోజుతో పోతాయి. మరి భీష్మ ఏకాదశి రోజు ఏ మాటను మూడుసార్లు అంటే అష్టదరిద్రాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మాచార్యుల వారు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడినందున ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి ఇహలోకంలో జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకొని ఆ విష్ణు స్వరూపాన్ని సహస్రనామాలతో స్తుతిస్తూ తన తండ్రి తనకిచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుని సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్షసిద్ధిని పొందాడు. భీష్ముడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకుని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహుడు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈ రోజు ఈ చిన్న మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలు. విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అన్ని శుభాలే జరుగుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని భీష్మ ఏకాదశి రోజు మూడుసార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.
భీష్మ ఏకాదశి రోజు మీ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానాలతో పూజ చేస్తే ఎంతో మంచిది. ఏకాదశి పూజ చేయాలి అనుకునేవారు ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజాగదిలో లక్ష్మీనారాయణల ఫోటోకి పువ్వులను అందంగా అలంకరించాలి. గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. ప్రమిదల్లో లేదా కుందుల్లో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులను విడివిడిగా వేసి దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చెయ్యవచ్చు. పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు హారతినివ్వాలి. ఇలా ప్రత్యేకంగా పూజ చేసి ఆవు పాలలో చక్కెర కలిపి నైవేద్యంగా స్వామికి సమర్పించాలి. అంతా పూర్తయిన తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లోని వారంతా స్వీకరించాలి. ఈ విధంగా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు. మీ ధనాదాయం పెరుగుతుంది. ఈరోజు అంటే భీష్మ ఏకాదశి రోజు ఎవరైనా సరే శ్రీకృష్ణుడికి ఒక్కలతో పూజ చేసి ఆ ఒక్కలను పూజ పూర్తయిన తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో వేయడం వలన ధనలాభం కలుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి ఎంతో శక్తివంతమైనదని బ్రహ్మ నారదుడికి ఒక సందర్భంలో చెబుతాడు. ఈరోజు ఉదయం నదిలో కానీ సెలయేటిలో కానీ స్నానాన్ని ఆచరించి పితృదేవతలకు తర్పణాలు సమర్పించి మౌనం పాటించి శ్రీహరిని పూజించాలి. ఆయనను పంచామృతాలతో అభిషేకించి పరమాన్నం నివేదించాలి. ఏకాదశి రోజు రాత్రి నేల మీద పడుకోవాలి. ఇలా భీష్మ ఏకాదశి రోజు నుండి ఐదు రోజులు లక్ష్మీనారాయణలను పూజించాలి. రెండవ రోజు బిల్వపత్రంతో పూజించి గోమూత్రమును తీసుకోవాలి. మూడవ రోజు గుంటగలగరాకుతో స్వామిని పూజించి పాలు తీసుకోవాలి. నాలుగవ రోజు గన్నేరు పువ్వులతో శ్రీహరిని పూజించి పెరుగును తీసుకోవాలి. ఇక ఐదవ రోజు అంటే మాఘ పౌర్ణమి రోజు హోమాన్ని ఆచరించి యమధర్మరాజు యొక్క విగ్రహాన్ని ఇనుముతో తయారు చేయించి దానిని నువ్వులతో కలిపి ఒక సద్బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి. తరువాత బ్రాహ్మణ సంతర్పణం ఆచరించి పంచగవ్యం స్వీకరించి రాత్రికి భోజనం చెయ్యాలి. నాలుగు రోజులు ఉపవాసం ఉండలేని వారు శాకాహారం తీసుకోవచ్చు. ఈ వ్రతాన్ని భీష్మ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఐదు రోజులు ఆచరిస్తారు. ఇక భీష్మ ఏకాదశి రోజు పుత్రులు లేనివారు పుత్రవ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది.
శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్ముడితో ఇలా పలుకుతాడు. భీష్మాచార్య, నీవు ధన్యుడవు, ధర్మాన్ని గెలిపించావు. కార్తీక ఏకాదశి రోజు నీవు జలాన్ని కోరగా అర్జునుడు బాణం వదిలి పాతాళ గంగను తెచ్చాడు. ఆ జలంతో నీ అంగములు నేటి వరకు పరితృష్టములు అయ్యాయి. కాబట్టి పౌర్ణమి వరకు, అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సకల జనులు నీకు తర్పణమిస్తారు అని పలుకుతాడు. అలాగే భీష్ముడు తన పంచప్రాణాలలో ఐదవ ప్రాణాన్ని విడిచింది ఈరోజే. కాబట్టి ఈరోజే భీష్ముడు నిర్యాణం పొందిన రోజు అని కూడా భావిస్తూ ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం స్నానం చేసే సమయంలో ఐదు తులసి ఆకులు ఆ నీటిలో వేసుకుని స్నానం చెయ్యాలి. ఇలా ఈరోజు చేస్తే అష్టదరిద్రాలు, పాపాలు ఆ నీటి ద్వారా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న సకల వ్యాధులు హరించుకుపోతాయి. చర్మ వ్యాధులు పోతాయి. దేహం పరిశుద్ధమై నూతన శక్తి వస్తుంది. దాంతో మీరు సాధించాలి అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. ఇక తులసి మొక్క మన ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. తులసి ఆకులను ఉదయం నిద్రలేవగానే పరిగడుపున సేవిస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు ఏడు ఆకులు, పెద్దవాళ్ళు ఇరవై ఐదు ఆకులు తినాలి. ఇలా చేస్తే మనిషి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉండడంతో పాటు అందంగా మారుతారు. ఎవరైతే ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని గ్లాస్ నీటిలో కలిపి పరిగడుపున తాగుతారో వారికి జ్ఞాపకశక్తి వృద్ధి అవుతుంది. శరీరం దృఢంగా మారుతుంది. తేజస్సు పెరుగుతుంది. అంటువ్యాధులు ప్రబలినప్పుడు ఇంట్లోని వారందరూ ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని పరిగడుపున నీటిలో కలుపుకొని తాగుతూ ఉంటే ఆ అంటువ్యాధులు ఇంటి దరిదాపులకు కూడా రాలేవు. ఈ విషయం వింటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు త్రాగే నీరు మంచినీరుగా మారాలంటే మీ ఇంట్లోని బిందెలో లేదా కుండలోని నీటిలో తులసి దళాలు వేసి పన్నెండు గంటలు ఉంచితే అపరిశుద్ధ నీరు కూడా త్రాగునీటిగా మారుతాయి. అంటే ఎలాంటి జలాన్ని అయినా తులసీ దళాలు శుద్ధి చేస్తాయి. కొంతమంది పిల్లలకు మానసిక ఎదుగుదల ఉండదు. అలాంటి పిల్లలకు తులసి రసంలో తేనె కలిపి ఇస్తూ ఉంటే పదిహేను రోజుల్లో మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ప్రతిరోజు స్పూన్ తులసి రసం లేదా పది తులసి ఆకులను తింటూ ఉంటే మానసిక ఒత్తిడి పోయి చక్కటి ఆలోచనలు వస్తాయి. క్షణికావేశాలు తగ్గుతాయి.
మెడనొప్పి వచ్చినప్పుడు పది తులసి దళాలలో రెండు మిరియాలు కలిపి మింగితే వెంటనే మంచి ఫలితం కనిపిస్తుంది. ప్రతిరోజు తులసి ఆకులను తినడమైనా లేదా కషాయమైనా తాగుతూ ఉంటే మూత్రపిండాలు ఆరోగ్యంగా మారుతాయి. డయాలసిస్ స్టేజ్లో ఉన్నవారి కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును విడుదల చేస్తూ ఉంటాయి. ఇది ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్న సత్యం. అలానే తులసి రసాన్ని చర్మానికి రాసుకుంటే దోమలు కుట్టవు. ఆయుర్వేదం ఇలా చెబుతుంది. చనిపోయిన వారి శరీరాన్ని తులసీవనంలో ఉంచితే శరీరం తొందరగా కుళ్ళదు అని ఆయుర్వేదం చెబుతుంది. తులసి మొక్కలను ఇంటి ఆవరణలో పెంచితే తేళ్లు, పాములు ఆ సమీపానికి రావు. ఇలా చెప్పుకుంటూ పోతే తులసి మొక్క గురించి ఎంతో ఉంది.